హాయ్ హలో అందరికీ good morning friends, welcome back to our channel Srinivas Dasari Telugu blog. So friends, మరి ఈరోజు వీడియోలో మొన్న లాస్ట్ అయితే మనము కొన్ని క్వశ్చన్లు languagepandit ఇక్కడ చూడండి, మనకి ఇది డిఎస్సి languagepandit సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్. సో ఫ్రెండ్స్, మరి దీనికంటే ముందు కొన్ని క్వశ్చన్లు అయితే చెప్పుకోవడం జరిగింది. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి. అంటే మనం రెండు వందల క్వశ్చన్లో భాగంగా కొన్ని క్వశ్చన్లు అయితే చెప్పుకోవడం జరుగుతుంది. మ్యాక్సిమం అయిపోయినాయి. దిగంబర కవులలో ఒకటని చెప్పింది. మరి దిగంబర కవులు అంటే మొత్తం మనకి ఎంతమంది ఉంటారు ఇక్కడ చూసుకోండి. ఎక్స్ప్లెనేషన్ డైరెక్ట్ అయితే వెళ్ళిపోదాం, ఆన్సర్ చెప్పుకుంటూ వెళ్దాం. సో ఇక్కడ చూసుకుంటే మరి దిగంబర కవులలో ఒకటని చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఆప్షన్ వన్ మనకు సరైన సమాధానం నగ్నముని. ఓకేనా, నగ్నముని. దీనికంటే ముందు వీడియోలోనే చెప్పిన నగ్నముని పూర్తి వీడియో మొత్తం దిగంబర కవులు ఎంతమంది వాళ్ళందరి పేర్లు కూడా పూర్తి వీడియోలు చెప్పిన ఒకసారి చూడండి, వాళ్ళు చూడితే కామెంట్ చేయండి. ఇక్కడ ఆన్సర్ మనకు వచ్చేసి మరి నగ్నముని. ఓకేనా, నగ్నముని. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ మనకి ఎక్కువ మంది ప్రజలకు సమ్మతంగా ఉండటం ఒక లక్షణంగా కలది. ఓకేనా, ఎక్కువ మంది ప్రజలకు సమ్మతంగా ఉండటం ఒక లక్షణంగా కలది అన్న కలర్ మార్చుకుందాం. సో ఇక్కడ చూసుకుంటే మరి ప్రామాణిక భాష, మాండలిక భాష, జానపద భాష, వ్యవహారిక భాష అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మరి మనకు ఆన్సర్ వచ్చేసి మరి ఏంటంటే మరి ప్రామాణిక భాష అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్ డైరెక్ట్ ఇట్లా చూసుకుందామండి. ఇక్కడ చూడండి మనకు నూట మూడు క్వశ్చన్ చూడండి. ఇక్కడ నెంబర్ నూట మూడు క్వశ్చన్ చూడండి. ప్రత్యయాలు తెలుగులో ఇలా చేరుతాయి అని చెప్పిండు. ప్రత్యయాలు తెలుగులో ఇలా చేరుతాయి. మరి ఏమన్నాడంటే ధాతువుకు తర్వాత చేరుతాయి, ధాతువుకు ముందు చేరుతాయి, ధాతువుకు మధ్యలో చేరుతాయి, ధాతువునే తమలో మార్చుకుంటాయి, ధాతువునే తమలో మార్చుకుంటాయి. ఇక్కడ ఆప్షన్ వన్ మనకు సరైన సమాధానం ఏంటంటే మరి ధాతువుకు తర్వాత వచ్చి చేరుతాయి. ఓకేనా, ప్రత్యయాలను తెలుగులో ధాతువుకు తర్వాత వచ్చి చేరుతాయి. నెక్స్ట్ క్వశ్చన్ నూట నాలుగు చూడండి. జానపద గేయాలలో జానపద గేయాలలో రామాయణపు పాటలు ఈ శాఖకు చెందినవి. జానపద గేయాలలో రామాయణ పాటలు ఈ శాఖకు చెందినవి అని చెప్పడం జరిగింది. ఇక్కడ మన ఆన్సర్ చూసుకుందాం ఒకసారి. మరి పౌరాణిక గేయాలు, చారిత్రక గేయాలు, శృంగార గేయాలు, శ్రామిక గేయాలు అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకు పౌరాణిక గేయాలు సరైన సమాధానం. ఓకేనా, స్త్రీల రామాయణపు పాటలని ఒక కవి రాసిందో అతను ఎవరో కామెంట్ చేయండి కింద. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్, కన్నడ సాహిత్యంలోని దాస పదావళి. ఓకేనా, కన్నడ సాహిత్యంలోని దాస పదావళి అని చెప్పిండు. నూట ఒక క్వశ్చన్ చూడండి. కన్నడ సాహిత్యంలోని దాస పదావళి వంటివి తెలుగులో ఉన్నాయి. అన్నమయ్య పద కవితలు, వెంకటేశ్వర వచనములు, ఉదాహరణం దండకం అని చెప్పడం జరిగింది. ఇక్కడ మరి ఆన్సర్ వచ్చేసి మనకు పద కవితలు సరైన సమాధానం. ఓకేనా, కన్నడ సాహిత్యంలోని దాస పదావళి వంటివి మరి ఇక్కడ అన్నమయ్య పద కవితల్లో ఉండడం జరిగింది. నెక్స్ట్ నూట ఐదు చూడండి. నీతి చంద్రికలోని పాత్రలు అన్నాడు. సాంకేతికాలు, ప్రతీకాత్మకాలు, అన్వయాత్మకాలు, పరివర్తన పరివర్తనాత్మకాలు అన్నట్టు చెప్పడం జరిగింది. సో ఇక్కడ మన ఆన్సర్ వచ్చేసి మనకు వచ్చేసి మరి ప్రతీకాత్మకాలు. ఓకేనా, నూట ఐదు ప్రతీకాత్మకాలు సరైన సమాధానం. ఓకేనా, ఆప్షన్ టూ ప్రతీకాత్మకాలు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
అన్ని రకాల క్వశ్చన్లు ఉంటాయి. ఓకేనా, అన్ని రకాల క్వశ్చన్లు ఉంటాయి. ఇక్కడ మనకు తెల్ల ఏనుగుల తెల్ల ఏనుగులెల్లా ఉల్లిపోయే. ఓకేనా, తెల్ల ఏనుగులెల్లా ఉల్లిపోయే. మరి ఏమని చెప్పిండు? తెల్ల ఏనుగులెల్లా, ఒకసారి ఇక్కడ దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం మనం. ఏమన్నాడు? ఇది ఏ ఛందస్సుకు చెందింది అని ఇక్కడ అర్థమైంది మనకి. ఎందుకు ఆప్షన్ల ప్రకారం చూసుకుంటే ఈ పద్య పదంలో తెల్ల ఏనుగులెల్లా ఉల్లిపోయే. మనకు ఆట వెలిది నేను పద్యాలు అన్నీ చెప్పినండి, ఉపజాతులు, జాతులు, సీస పద్యాలు అన్నీ కూడా నేను లక్షణాలు చెప్పిన. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో కానీ మన ప్లేలిస్ట్లో కానీ లింక్స్ ఉంటాయి, చూడండి. చాలా వివరంగా సింపుల్గా ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పిన. సో మిత్రులు ఇక్కడ చూడండి, తెల్ల ఏనుగులు ఎల్లా అన్నాడు. ఒకసారి ఘన విభజన చేసుకుందాం మనం డైరెక్ట్. ఇక్కడ ఏమొచ్చింది? ఆట వెళ్తే తేడగీతి కందం సీసం అని ఇచ్చిండు. తెల్ల ఏనుగులు ఎల్లా అన్నాడు. తెల్ల అన్నప్పుడు ఇక్కడ ఏమవుతుంది? ఇది ఒక్కటి చెప్పుకుందాం. ఇక్కడ గురువు లఘువు గురువు తెల్ల ఏనుగులెల్లా, ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు. ఇక్కడ నా కింద గావత్తు వచ్చింది. ఓకేనా, నా కింద గావత్తు వచ్చింది కాబట్టి అది మనకు మరి ఇక్కడ తెల్ల ఏనుగులెల్లా లఘువు, అలాగే లేకు గురువు మళ్ళీ లఘువు, మరి గురువు లఘువు గురువు లఘువు. ఓకేనా, తెల్ల ఏనుగులెల్లా ఉల్లిపోయే ఈ పద్యపాదం అని చెప్పిండు. సో మరి ఇక్కడ మనం ఎట్లా చూసుకోవాలి? ఓకేనా, ఇక్కడ చూసుకుంటే మరి మనకు ఆట వెలిది ఒకసారి. ఆట వెలిదింది ఇనగణ త్రయంబు ఇంద్రద్వయంబు ఆర్క లేదా హంస పంచకంబు ఆట వెలిది అని చెప్పడం జరుగుతుంది. అంటే మనకు ఏంది ఇనగణ త్రయం అంటే మూడు సూర్యగణాలు. నిన్న ఇంత ముందు క్వశ్చన్లో చెప్పినట్టు ఇనగణ త్రయంబు ఇంద్రద్వయంబు, రెండు ఇంద్రగణాలు రావాలి, మూడు సూర్యగణాలు రావాలి. తర్వాత పాదంలో ఏంటి మనకు ఆర్క పంచకంబు ఆట అంటే ఐదు సూర్యగణాలు మళ్ళీ రావాలి. అంటే ఇక్కడ ఏంది మనకు మొదటి పాదం, మూడవ పాదం ఒకటి, అలాగే రెండవ పాదం, నాలుగవ పాదం ఒకటి. సో ఇక్కడ మరి మనకి ఏమొచ్చింది చూసుకుంటే మరి ఇనగణత్రయం వచ్చిందా? ఇనగణత్రయం అంటే ఏంటి మనకు? ఇనగణత అంటే అసలు ఇంద్రగణాలు ఏంటివి? నల నగ సల భరత. ఓకేనా, ఇంద్రగణాలు చూసుకోండి, క్వశ్చన్ లేట్ అయినా ఏం కాదు. ఇంద్రగణాలు చాలా ముఖ్యం, తెలుసు ఏం తెలుసుకోవాలి. ఇంద్రగణాలు ఏంటిది? నల నగ సల భ ర త అంటే నలగణం, నగగణం, సలగణం, భగణం, రగణం, తగణం. నల నగ సల భరత. ఓకేనా, నల నగ అంటే ఇక్కడ ఈ ఈ ఇంద్రగణాలు మనకి ఇక్కడ వచ్చినాయి అని చూసుకుందాం ఒకసారి. ఇక్కడ ఏమొచ్చింది? మధ్య మధ్య లఘు అంటే ఏంటిది మరి మనకు? రగణము. మధ్య గురువు అంటే ఏంటిది? జగనము. అలాగే ఇక్కడ ఏమొచ్చింది? మళ్ళీ రగణం వచ్చింది. సో ఇక్కడ మనకు ఆన్సర్ చూసుకుంటే మరి నూట ఒకటి వచ్చేసి, సో మనకు ఎట్లా చూసుకోవాలంటే దీన్ని మరి ఒకరి ఎట్లా చూసుకుందాం, కన్ఫ్యూజ్ కావద్దు. ఇక్కడ చూడండి మళ్ళీ తెల్ల ఏనుగులెల్లా ఉల్లిపోయే అన్నాడు. గురువు లఘువు గురువు లఘువు గురువు లఘువు గురువు లఘువు గురువు లఘువు అనుకుంటే ఇవన్నీ మనకి ఏంటిది? హగనాలు అంటారు వీటిని. వీటిని హగనాలు అంటే ఏంటిది మనకి చూసుకో, ఐదు హగనాలు అవుతాయి. అంటే ఆర్క పంచకము, ఐదు సూర్యగణాలు అనుకోవాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. అంటే ఇక్కడ మనకి ఏమి ఇచ్చిండు? పద్యపాదంలో రెండవ పాదం ఇచ్చిండు ఇక్కడ. ఓకేనా? రెండవ పాదం ఇచ్చిండు. మనకు అట్లా చూసుకుంటే అవి వత్తలేవు. గణాలు చూసుకోవాలి. గణాలు చూసుకున్నప్పుడే మనకు అర్థమవుతుంది. ఓకేనా? గణాలు చూసుకుంటే అది ఏ పద్యం అవుతుంది మనకు అక్కడ కంద పద్యం ఏంది? నల భజస నల గగ కానీ ఏవో గణాలు మనకు వరుసగా రావాలి. కానీ ఇక్కడ తేటగీతిలు ఏం రావాలి? సూర్యుడు ఒక్కడు సురరాజులు ఇద్దరు దినకర ద్వయంబు తేటగీతి. అంటే ఒక సూర్యగణం రావాలి, సురరాజులు అంటే రెండు ఇంద్రగణాలు రావాలి, దినకర ద్వయంబు మళ్ళీ రెండు సూర్యగణాలు రావాలి. కానీ ఇక్కడ అది కూడా వత్తలేదు. కానీ మనకు జరిగిన ప్రకారం ఏంది, ఇక్కడ మనకు ఐదు సూర్యగణాలు వస్తున్నాయి. ఇక్కడ హగనాలు అంటారు వీటిని. ఓకేనా? ఈ హగనాలు వస్తున్నాయి కాబట్టి ఐదు సూర్యుని మనకు పద్యపాదంలో రెండవ పాదాన్ని ఇచ్చిండు, లేదంటే పద్యపాదంలో నాలుగవ పాదాన్ని ఇచ్చిండు. ఓకేనా? కాబట్టి ఐదు సూర్యగణాలు వస్తున్నాయి కాబట్టి మనకి ఇది మరి సరైన సమాధానం వచ్చేసి ఆట వెలది అని చెప్పుకోవాలి. మిత్రులారా, మీకు అర్థమయ్యేటట్టే చెప్తుంది, చాలా సింపుల్ వేలో గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ కావద్దు. ఓకేనా? వీడియో లేట్ అయినా సరే పూర్తిగా చూడండి, మీకు చాలా ఉపయోగపడతాయి. మన వీడియోలు చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ చాలా సూత్రప్రాయంగా డైరెక్ట్ మీకు ఎగ్జామ్లో ఎలిగే విధంగానే ఉంటాయి నీ క్వశ్చన్లు. గుర్తుపెట్టుకుని పాత వీడియోలు చూడండి. కొత్తగా చూసిన అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక లైక్ చేయకపోతే ఇప్పటివరకు లైక్ చేయండి. తొందర ఏం లేదు, మెల్లగా చూడండి. సో ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. మరి నూట ఆరు ఉత్తర పదార్థ ప్రాధాన్యం గల సమాసం అని చెప్పిండు. ఓకేనా? ఉత్తర పదార్థ ప్రాధాన్యం గల సమాసం ఏంటి మరి? తత్పురుష సమాసం, ద్వంద్వ సమాసం, కర్మధారయ సమాసం, బహువ్రీహి సమాసం. బహువ్రీహి సమాసం అంటే ఏంటి? అన్య పదార్థ ప్రధానం కలది. ఓకేనా? నెక్స్ట్ కర్మధారయ సమాసం, దీన్ని ఏమంటాం మనం? సమానాధికరణం అంటాం. ఓకేనా? సమానాధికరణం, సమానాధికరణం అంటారు. ఇక ద్వంద్వ సమాసం అంటే తెలిసిందే కదా. ఓకేనా? ఉభయ పదార్థ ప్రధానం, ఉభయ పదార్థ ప్రధానం. ఓకేనా? నెక్స్ట్ తత్పురుష అన్నాడు. మరి ఇక్కడ మనకు ఆప్షన్ వచ్చేసి నూట ఆరు ఆప్షన్ వన్ సరైన సమాధానం. ఓకేనా? ఉత్తర పదార్థ ప్రాధాన్యం కలది తత్పురుష సమాధానం. మీకు ఏమైనా తప్పులు అనిపిస్తే చెప్పండి, తప్పేం లేదు, ఎవరైనా నేర్చుకోవచ్చు. ఓకేనా? అందరూ నేర్చుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నువ్వు చెప్పేది ఏదైనా, నూట ఏడు చూడండి, నువ్వు చెప్పేది ఏదైనా నీ అనుభవంలో నుండి పలకాలని. ఓకేనా? చాలా ఇంపార్టెంట్ అండి ఈ లైన్ చూడండి. నువ్వు చెప్పేది ఏదైనా నీ అనుభవంలో నుండి పలకాలని చెప్పే ప్రాథమిక సూత్రం గల కవితా ధోరణి. నువ్వు చెప్పేది ఏదేమైనా నీ అనుభవంలో నుండి పలకాలని చెప్పే ప్రాథమిక సూత్రం గల కవితా ధోరణి అనుభూతివాద కవిత్వం, ప్రతీకవాద కవిత్వం, వ్యక్తివాద కవి వ్యక్తిత్వవాద కవిత్వం, అస్తిత్వవాద కవిత్వం అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి మరి అనుభూతివాద కవిత్వం అండి. ఓకేనా? ఆప్షన్ వన్ అనుభూతివాద కవిత్వం. ఓకేనా? నువ్వు చెప్పేది ఏదైనా నీ అనుభవంలో నుండి పలకాలని చెప్పే ప్రాథమిక సూత్రం గల కవిత ధోరణి. సో ఇక్కడ మరి వచ్చేసి మనకు అనుభూతివాద కవిత్వం సరైన సమాధానం వన్. నెక్స్ట్ ఈ కవిత్వం ఈ చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతీకవాదం, వ్యక్తిత్వవాదం అది ఎక్కడ అడుగుతాడంటే మనకు ఎందులో ఏది ఉంది, ఏ కావ్యంలో ఏ నవలలో ఏది ఉంది అని అడుగుతాడు. ఓకేనా? ఏ కావ్యంలో ఏ నవలలో ఏది ఉంది, ప్రతీకవాదం ఎందులో ఉంది, వ్యక్తిత్వవాదం ఎందులో ఉంది, అస్తిత్వవాదం ఎందులో ఉంది, అనుభూతివాద కవిత్వం ఏదని మనకు అడగడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ నూట పదకొండు తిక్కన భారతంలో చివరి పర్వం అని చెప్పిండు. మొత్తం తిక్కన భారతం ఎంత ఎంత ఓకేనా? తిక్కన భారతం ఎంత? పదిహేను పర్వాలు. ఓకేనా? పదిహేను పర్వాలు డైరెక్ట్ పోదామంటే కుదరట్లేదు, చాలా ఇబ్బంది. ఓకేనా? పదిహేను పర్వాలు అంటే దీన్ని ఏమని చెప్పిండు తిక్కన మరి ప్రబంధ మండలి అని చెప్పిండు. ఓకేనా? ప్రబంధ మండలి అన్నాడు. ప్రబంధ మండలి అంటే మొత్తం పదిహేను పర్వాలు ఉంటాయి. పదిహేను పర్వాల్లో మనకు ఇందులో చివరి పర్వం ఏంటిది అని అడిగిండు. చివరి పర్వం ఏంటిది మరి మనకి ఇక్కడ చూసుకుంటే స్వర్గారోహణ పర్వం సరైన సర్వం. ఓకేనా? స్వర్గారోహణ పర్వం, ఆది పంచకం, యుద్ధ షట్కం, మిగిలిందో కామెంట్ చేయండి. ఓకేనా? స్వర్గారోహణ పర్వం ఇక్కడ మనకు చివరి పర్వం. పంచతంత్ర కథల వంటి కథలు telugu గల telugu పద్య కావ్యంలో పంచతంత్ర కథల వంటి కథలు గల telugu పద్య కావ్యముడు రాజశేఖరుని విద్దసాల భంజిక, మంచన కేయూరబాహు చరిత్ర, బద్దెన నీతిసార ముక్తావళి, అనంతుని భోజరాజం. మిత్రులారా ఇట్లాంటి క్వశ్చన్లు చాలా మందిని ఇబ్బంది పెడతాయి. చాలాసార్లు క్వశ్చన్లు కూడా ఇట్లాంటి క్వశ్చన్లు అడగడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మరి రాజశేఖరుని విద్దసాల భంజిక, మంచన కేయూరబాహు చరిత్ర, బద్దెన నీతిసార ముక్తావళి, అనంతుని భోజరాజ్యం అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఏమని చెప్పింది మన క్వశ్చన్? పంచతంత్ర కథల వంటి కథలు గల telugu పద్య కావ్యం అని చెప్పిండు. ఓకేనా? ఇక్కడ మరి telugu పద్య కావ్యం గల ఇక్కడ ఏంది మనం చూసుకుంటే మరి మంచన కేయూరబాహు చరిత్ర సరైన సమాధానం. ఓకేనా? మంచన కేయూరబాహు చరిత్ర. నూట పన్నెండు చూడండి. నలజీడి. ఓకేనా? నలజీడి, నలజీడి అన్నాడు. నలజీడి అనే అర్థం గల ఈ పదానికి ఉన్న నానార్థాలు ఒకటి, నానార్థాలలో ఒకటి. నలజీడి అనే అర్థం ఈ పదానికి ఉన్న నానార్థాల్లో ఒకటి అన్నాడు. అనలము, అనామకము, అనిలము, అనంతము అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మరి చూసుకుంటే నలజీడి అనేది అంటే అనలము. ఓకేనా? అనలము సరైన సమాధానం ఆప్షన్ వన్ అనలము. నూట తొమ్మిది చూడండి. ప్రత్యయానికి నిబద్ధమైన పదరూపం అని చెప్పిండు. నిబద్ధ పదాలు, అనిబద్ధ పదాలు ఉంటాయి. ఓకేనా? ప్రత్యయానికి నిబద్ధమైన పదరూపం ప్రతిపాదిక, పదం, పదాంశం, సపదాంశం అని చెప్పడం జరిగింది. నూట తొమ్మిది. మరి ఆన్సర్ ఇక్కడ వచ్చేసి మనకు ప్రతిపాదిక సరైన సమాధానం అండి. ఓకేనా? వీటికి కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డైరెక్ట్ వెళ్ళిపోదాం. ప్రత్యయానికి నిబద్ధమైన పదరూపం వచ్చేసి ప్రతిపాదిక సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నూట పదమూడు. కన్యక ద్వారా కన కన్యక ద్వారా గురజాడ చెప్పదలిచింది అని చెప్పిండు. కన్యక ద్వారా గురజాడ చెప్పదలిచింది కన్యక గొప్పదనాన్ని, రాజు రాజు సామరస్యాన్ని, అలాగే ఆత్మగౌరవాన్ని, పదం పద్యం గొప్పదనాన్ని చెప్పడం జరిగిండు. కన్యక ద్వారా ఇక్కడ మరి ఏం చెప్పింది గురజాడ అంటే మనకు ఆత్మగౌరవం అండి. ఆప్షన్ త్రీ ఆత్మగౌరవం సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, ఉదకము దీని అందు బం బంధింపబడిచే దీనిని అంటారు. ఏమంటారు?
ఉదకము, ఇక్కడ ఉదకము చూసుకుంటే మరి ఉదకము దీని అందు బంధింపబడుచే, ఉదకము దీని అందు బంధింపబడుటచే దీనిని జలనిధి అంటారు, జీమూతము అంటారు, జలగము అంటారు, జలశకము అని చెప్పడం జరుగుతుంది. సో మరి ఇక్కడ ఆన్సర్ మనకు వచ్చేసి నూట పది జీమూతము. ఓకేనా, జీమూతము సరైన సమాధానం. జీత జీమూతము అర్థం ఏంటంటే మరి మనకి ఇక్కడ మేఘం అనే అర్థం కూడా వస్తుందండి. ఓకేనా, మేఘం అనే అర్థం కూడా వస్తుంది. జీమూతం అంటే ఇక్కడ మనకు మేఘం అనే అర్థం కూడా వస్తుంది. జలదము, జీమూతము, మేఘము అనే అర్థము, జలదము అని కూడా వస్తుంది. ఓకేనా, ఇక్కడ మరి జీమూతము సరే. ఉదకము దీని అందు బంధింపబడితే జీమూతము అంటారు. ఉదకం. నెక్స్ట్ నూట పద్నాలుగు చూడండి. బదిర చతుష్టయం ప్రహసనకర్త, బదిర చతుష్టయం ప్రహసనకర్త చిలకమర్తి, కందుకూరి, పానుగంటి, గురజాడ. ఇక్కడ ప్రహసనాలు అని మనకి ఎక్కడో గుర్తుకొస్తే మరి ప్రహసనాల్లో మనకు కందుకూరికి అయితే గుర్తు రావాలి ఈజీగా. ఓకేనా, మరి పద్నాలుగు నూట పద్నాలుగు ఆన్సర్ చూసుకుంటే మరి ఆప్షన్ వన్ సరైన సమాధానం మరి. ఓకేనా, చిలకమర్తి. బదిర చతుష్టయం ప్రహసనకర్త మనకి ఇక్కడ చిలకమర్తి. ఆప్షన్ వన్ సరైన సమాధానం చిలకమర్తి. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్, ఉపదకు ముందున్న అక్షరం. ఓకేనా, ఉపదకు ముందున్న ఉపద, ఉప ఉప ఉపోత్తమం, ఉత్తమం, ఉపద, ఉపోత్తమం ఇట్లాంటి పదాలన్నీ కూడా ఉంటాయి. ఉపద ఇక్కడ క్వశ్చన్ చూడండి, ఉపదకు ముందున్న అక్షరం చెప్పిండు. ఇక్కడ ఆప్షన్ వన్ మనకు సరైన సమాధానం ఉపోత్తమం. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి నూట పంతొమ్మిది. బిరుదరాజు రామరాజు గారు ఇందుకు ప్రసిద్ధులు. బిరుదరాజు రామరాజు గారు ఇందుకు ప్రసిద్ధులు అన్నాడు. జానపద సాహిత్యంపై మొదటి పరిశోధన చేసినందుకు, జానపద సాహిత్యాన్ని సేకరించినందుకు, కావ్య పరిష్కరణ శాస్త్రం రాసినందుకు, విశ్వవిద్యాలయ ఆచార్యులు అన్నాడు. ఇక్కడ మనకు ఆప్షన్ వన్ వచ్చేసి మరి జానపద సాహిత్యంపై మొదటి పరిశోధన చేసినందుకు రెండు వేల పంతొమ్మిది సారీ నూట పంతొమ్మిది జానపద సాహిత్యంపై మొదటి పరిశోధన చేసినందుకు మరి ప్రసిద్ధులు. నెక్స్ట్ సో ఇక్కడ ఈ క్వశ్చన్ చూడండి, శ్రీమద్ రామాయణ కల్పవృక్షం ఈ విధంగా ప్రసిద్ధం అని చెప్పడం జరిగింది. శ్రీమద్ రామాయణ కల్పవృక్షం ఈ విధంగా ప్రసిద్ధం అని చెప్పింది. మొదటి జ్ఞానపీఠ అవార్డు తెలుగులో పొందినందుకు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందినందుకు, రామాయణాన్ని తెలుగు కావ్యంగా రాసినందుకు, ద్విపద రామాయణాన్ని రాసినందుకు అని చెప్పడం జరిగింది. సో మరి మనకు నూట పదిహేడు వచ్చేసి ఆప్షన్ వన్ అంటే మరి మొదటి జ్ఞానపీఠ అవార్డు తెలుగులో పొందినందుకు. ఓకేనా, ఆప్షన్ వన్ మొదటి జ్ఞానపీఠ అవార్డు తెలుగులో పొందినందుకు మరి ఇది ప్రసిద్ధంగా చెప్పవచ్చు రామాయణ కల్పవృక్షం. నెక్స్ట్ కనుల కొలనులో దాగిన నీ రూపం. ఇది కనుల కొలనులో దాగిన నీ రూపం. ఇది రూపకాలంకారం, ఉత్ప్రేక్షాలంకారం, యమకాలంకారం, అతిశయోక్తి అలంకారం అని చెప్పిండు. కనుల కొలనులో దాగిన నీ రూపం అని చెప్పిండు నూట ఇరవై ఒకటి. మరి ఇక్కడ ఆప్షన్ వన్ వచ్చేసి మనకు మొన్ననే చెప్పినండి, సమాసాలు ఎవరైనా చూడకపోతే చూడండి. ఇక్కడ ఆప్షన్ వన్ మనకు సరైన సమాధానం. ఓకేనా, రూపక. ఓకేనా, కలను కనుల కొలనులో దాగిన నీ రూపం. ఓకేనా, రూపకాలంకారం సరైన సమాధానం.
నూట పద్దెనిమిది చూడండి, ఫల ఫలప్రద క్షమాజము అని చెప్పిండు. ఫలప్రద క్షమాజము, ఓకేనా. ఇందులో క్షమాజము అను శబ్దానికి మూల రూపం అని చెప్పిండు. ఫలప్రద క్షమాజము, ఇందులో క్షమాజము అను శబ్దానికి మూల రూపం అని చెప్పిండు. క్షమాజము, సమాజము, సమజము, క్షోభ్యము అని చెప్పిండు. నూట పద్దెనిమిది మరి మనకి ఆన్సర్ వచ్చేసి క్ష్మాజము, ఓకేనా. క్ష్మాజము సరైన సమాధానం, క్ష్మాజము ఆప్షన్ వన్ క్షామజము సరైన సమాధానము, క్ష్మాజము. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, జమిలి ఈ శబ్దానికి మూల రూపం యమల అనేది అన్నాడు. జమిలి ట్వంటీ ట్వంటీ చూడండి, జమిలి ఈ శబ్దానికి మూల రూపం యమల అనేది ఈ భాషా పదం అని చెప్పిండు. సంస్కృతం, తమిళం, కన్నడం, మలయాళం అని చెప్పిండు. యమల, ఓకేనా, సంస్కృతం అండి. యమల సరైన సమాధానం వచ్చేసి మనకు సంస్కృతం, ఆప్షన్ వన్ సరైన సంస్కృతం సరైన సమాధానం యమల. ఇలాంటి క్వశ్చన్లు మనకు నిర్దేశ హేతువాక్యాల్లో బాగా ఉపయోగపడతాయి. ఈ లైన్లు చూడండి, ఏమన్నా అంటే సాహిత్యంలో నన్నయ్య వేసింది కొత్త బాటే అయినప్పటికీ కొందరు మెప్పును పొందలేకపోవడానికి కారణం, ఓకేనా. సాహిత్యంలో నన్నయ్య వేసింది కొత్త బాటే అయినప్పటికీ కొందరు మెప్పును పొందలేకపోవడానికి కారణం ఏంటంటే మరి శివకవులతో సాన్నిహిత్యం కలిగి ఉండడం, దేశీయ కవితకు పూలబాట్లు వేయడం, మార్గ కవితకు అతి సన్నిహితం కావడం, తత్సమ పదభూయిష్టమైన శైలి కావడం, ఓకేనా. ఇట్లాంటి మనకు నిర్దేశ హేతువాక్యాల్లో బాగా ఉపయోగపడతాయి, ఓకేనా. నిర్దేశ హేతువాక్యాల్లో మొన్న మొన్న ఎగ్జామ్లో రాలే కావచ్చు, కానీ ఒక నెక్స్ట్ వచ్చే ఎగ్జామ్లో వస్తే అడుగు అడగవచ్చు మనకు నెట్లో సెట్లో కానీ, ఓకేనా. ఇక్కడ చూడండి మనకు సో ఆన్సర్ చూడండి ఫ్రెండ్స్, మనకి నూట ఇరవై మూడు ఏమని చెప్పిండు మరి మార్గ కవితకు అతి సన్నిహితం కావడం, ఓకేనా. ఆప్షన్ త్రీ మార్గ కవితకు అతి సన్నిహితం కావడం. మార్గ మార్గ సాహిత్యం అంటే ఏంటి ఇక్కడ మరి సంస్కృత పదాలను ఉపయోగించడం, ఓకేనా. సంస్కృత పదాలను ఉపయోగించడం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, వీరశైవ మతాన్ని వీరశైవ మతాన్ని పరివ్యాప్తం చేయాలంటే సోమనాథుడు దీనిని విసర్జించాలనుకున్నాడు. ఏంటిది మరి అనుకుంటే మనకు వన్ ట్వంటీ ఫోర్ ఇక్కడ చూడండి, మరి సంస్కృత వృత్తాలు, సంస్కృత గద్యాన్ని, దేశీయ వృత్తాల్ని, ఉపజాతి వృత్తాలను అని చెప్పిండు. వీరశైవ మతాన్ని పరివ్యాప్తం చేయాలంటే సోమనాథుడు దీన్ని విసర్జించాలని ఏం చేసిండు మరి సంస్కృత వృత్తాలను అని చెప్పిండు. దీన్ని వదిలేయాలనుకున్నాడు, ఓకేనా. సంస్కృత వృత్తాలను వదిలేసిండు. ఏం చేసిండు మరి సంస్కృత వృత్తాలను వదిలేసి ద్విపదను తీసుకున్నాడు. ద్విపద ఛందస్సు ఏంటిది మనకు telugu ఛందస్సు, ద్విపదను తీసుకోవడం జరిగింది. ద్విపదలో ఏం రాసిండు మరి మనకంటే బసవ పురాణం రాసిండు, ఓకేనా. బసవ పురాణాన్ని రాసిండు. ఏం చేసిండు సంస్కృత వృత్తాలు ఏంటి మరి మనకు ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం అనే ఆ ఆ సంస్కృత వృత్తాలను వదిలేసి ఏం చేసిండు మరి ద్విపద అని ఒక మన ద్వితీయ ఛందస్సును అయితే తీసుకోవడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఆంధ్ర సాహిత్యంలో ఆంధ్ర సాహిత్యంలో రెండవ యుగకర్త ఆంధ్ర సాహిత్యంలో రెండవ యుగకర్త సోమనాథుడు అయితే మొదటి యుగకర్త ఎవరు ఉన్నాడు? ఆంధ్ర మొదటి యుగకర్త మనకి ఇక్కడ నన్నయ్య, ఆప్షన్ టూ సరైన సమాధానం నన్నయ్య. నెక్స్ట్ అంకురార్పణ అనే జాతీయానికి అర్థం పట్టిమాపటం అలాగే ముగించటం అని చెప్పడం జరిగింది నూట ఇరవై ఏడు. సో ఇక్కడ మనకి ఆన్సర్ చూసుకుంటే మరి ఆప్షన్ వన్ ప్రారంభించడం. ఓకేనా, అంకురార్పణ చేయడం, ప్రారంభించడం సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, పాలకుర్తి సోమనాథుడు ప్రస్తావించిన కవితా లక్షణం. పాలకుర్తి సోమనాథుడు ప్రస్తావించిన కవితా లక్షణం అని చెప్పిండు. అల్పాక్షరముల ననల్పార్థన రచన, పూర్వాచారాలను తిరస్కరించడం, వ్యవహారాన్ని ప్రతిపాదించడం, అక్షర రమ్యతను పాటించడం అని చెప్పిండు. సో మరి ఇక్కడ మనకు పాలకుర్తి సోమనాథుడు, పాలకుర్తి సోమనాథుడు లేదా పాలకుర్తి సోమనాథుడు అని చెప్పొచ్చు. ఏమని చెప్పిండంటే అల్పాక్షరముల ననల్పార్థన రచన అని చెప్పిండు. అల్పాక్షరముల ననల్పార్థ రచన అని చెప్పిండు. ఆప్షన్ వన్ సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, నూట ఇరవై ఎనిమిది. సోమనాథుడు తన స్వేచ్ఛా ప్రయత్నాన్ని సోమనాథుడు స్వేచ్ఛా ప్రయత్నాన్ని వాడిన విధం అని చెప్పిండు. సోమనాథుడు తన స్వేచ్ఛా ప్రయత్నాన్ని వాడిన విధం అని చూసుకుంటే వైరి సమాసాల ద్వారా, చందో నియమాల్ని పాటించడం ద్వారా, కొత్త యుగాన్ని సృష్టించడం ద్వారా, వీరశైవాన్ని వర్ణించడం ద్వారా అని చెప్పిండు. మిత్రులారా, ఈ వైరి సమాసాల గురించి ఒక వీడియో చేసిన పర్టికులర్గా చూడండి, వైరి సమాసాల ద్వారా. ఒకటి ఇక్కడ ఆన్సర్ మనకు చూసుకుంటే కనుక వన్ ట్వంటీ ఎయిట్ వచ్చేసి మరి ఆప్షన్ వన్ సరైన సమాధానం. సోమనాథుడు తన స్వేచ్ఛా ప్రయత్నాన్ని వైరి సమాసాల ద్వారా చెప్పడం జరిగింది. ఓకేనా, వైరి సమాసాలను చెప్పడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మొత్తం మెథడాలజీ ఉన్నాయి. కొన్ని మెథడాలజీ క్వశ్చన్లు కూడా చెప్తాను నెక్స్ట్ వీడియోలో. తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా చూసిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. లైక్ చేయకపోతే వీడియో తప్పకుండా ఇప్పటివరకు లైక్ చేయండి.